శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎటువంటి బిడ్డల వలన తల్లిదండ్రులకు అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఈ రోజు మనము ఒక దయలేని కొడుకు మరియు కోడలి యొక్క కథను తెలుసుకుంటున్నాము. కూరలో ఎన్ని మసాలాలు వేసినా కూరలో ఉప్పు వేయకపోతే కూరకి ఏ విధంగా రుచి ఉండదో అదే విధంగా మనం పిల్లల్ని చాలా ప్రేమిస్తాము. వారికి మంచి చదువుని చెప్పించి వారికి ఎన్నో సంతోషాలను పంచుతాము. అయినా సరే వారికి సంస్కారాన్ని నేర్పించకపోయినట్లయితే అటువంటి సంతానము తల్లిదండ్రులకు దుఃఖాన్నే మిగులుస్తుంది. ఈరోజు మనము తల్లిదండ్రులను నడి రోడ్డులో వదిలేసిన కుమారుడు మరియు కోడలి కథను మనం ఈరోజు తెలుసుకుందాము. తన తల్లిదండ్రులను అడుక్కోమని, భిక్షమెత్తుకోమని వదిలేశారు. కానీ తల్లిదండ్రులు మాత్రము పిల్లల యొక్క సంతోషాలను, ప్రతి సంతోషాన్ని కూడా వారు పూర్తి చెయ్యాలి అని అనుకుంటారు. పిల్లలు భోజనాన్ని చేసిన తరువాతనే తల్లిదండ్రులు భోజనాన్ని చేస్తారు. అటువంటి పిల్లలు వారు పెద్దవారైన తర్వాత తల్లిదండ్రులు తిన్నారా లేదా అని పట్టించుకోరు. దానికి కారణం ఏమిటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక గ్రామంలో వజ్రభూషణ్ అనే వ్యక్తి ఉన్నాడు. అతని భార్య పేరు మాలతీదేవి. వజ్రభూషణ్ మధ్యతరగతి కుటుంబంలో నుండి వచ్చాడు. అతనికి ఒక కుమారుడు ప్రకాష్. ప్రకాష్ అంటే ఆ దంపతులకి చాలా ఇష్టము. అతని అన్ని సంతోషాలను కూడా వీళ్ళు తీర్చేవారు. తను అడిగిన ప్రతి కోరికను కూడా వీరు నెరవేరుస్తూ ఉండేవారు. వజ్రభూషణ్ తన కుమారుడైన ప్రకాష్ని చిన్నతనం నుండి కూడా పెద్ద చదువులను చదివించాలి అని తను ఎంతో కష్టపడినా కూడా తన పిల్లవాడిని మాత్రము పెద్ద చదువులను చదివించేవాడు. ఎప్పుడూ కూడా తన కుమారుడిని హాస్టల్లో ఉంచే చదివిస్తూ ఉండేవాడు. వజ్రభూషణు తన పిల్లవాడికయ్యే ఖర్చు అంతా కూడా ధన రూపంలో తను పంపిస్తూ ఉండేవాడు. ప్రకాష్ మాత్రము అప్పుడప్పుడు తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి వెళుతూ ఉండేవాడు. తను చదువు పూర్తి అయిపోయిన తర్వాత పట్టణంలో ఒక కంపెనీలో మేనేజర్గా ఉద్యోగం వచ్చింది. ప్రకాష్ ఒక ధనవంతురాలైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా అక్కడే ఉండేది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి జన్మించింది. ఆమె పేరు స్వాతి. స్వాతి కొంచెం పెద్దదైన తర్వాత ఒకరోజు తన తండ్రి చెప్తూ ఉన్నాడు తన కూతురుతో, నా తల్లిదండ్రులు ఒక చిన్న గ్రామంలో చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటారు అని చెప్పడంతో స్వాతి తన తాతయ్య నానమ్మలను చూడాలి అని చాలా గొడవ చేసింది.
తన తాతయ్య నానమ్మలతో కలిసి ఉండాలి అని తను అనుకుంది. తను తన తండ్రితో చెప్పింది. తాతయ్యను నానమ్మను తన దగ్గరకు తీసుకుని రమ్మని చెప్పింది. స్వాతి తన తాతయ్య నానమ్మలతో కలిసి సంతోషంగా గడపాలి అని అనుకుంది. స్వాతి ఎంతో మారం చేసేసరికి ప్రకాష్ తన తల్లిదండ్రులను పట్టణానికి తీసుకుని వచ్చాడు. అప్పటి నుండి స్వాతి తన తాతయ్య నానమ్మలతో చాలా సంతోషంగా ఉండేది. స్వాతి ప్రతిరోజు కూడా తన తాతయ్య నానమ్మలతో కబుర్లు చెబుతూ ఉండేది. తను ప్రతిరోజు కూడా స్కూలుకి వెళుతూ ఉండేది. తాతయ్య ప్రతిరోజు కూడా ఆమెను స్కూలు దగ్గర దిగబెడుతూ ఉండేవాడు. స్కూలు నుండి తిరిగి రాగానే ఎక్కువ సమయము తను తాతయ్య నానమ్మలు కూడానే తిరుగుతూ ఉండేది. వజ్రభూషణుకి ఒక కల ఉన్నది. తను తన మనవరాలు చదువుకుని ఒక డాక్టర్ అవ్వాలి అని కోరుకున్నాడు. స్వాతి తల్లిదండ్రులు కూడా కూతురు డాక్టర్ కావాలి అని కోరుకోవడంతో స్వాతి డాక్టర్ కోర్సు చేయడానికి ఢిల్లీకి వెళ్ళి అక్కడే ఉండి తన చదువును చదువుకుంటూ ఉంది. తనకి తాతయ్య నానమ్మ గుర్తు వచ్చినప్పుడల్లా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేది. నెమ్మది నెమ్మదిగా ప్రకాష్ భార్య అత్తమామలను అసహ్యంగా చూస్తూ ఉండడం ప్రారంభించింది. వారిని చూడగానే చిరాకు పడుతూ ఉండేది. వారిని ద్వేషిస్తూ ఉండేది. ఒకరోజు తన భర్త ప్రకాష్తో చెప్తుంది, మీ అమ్మా నాన్నని మీ ఊరికి పంపించేయండి. నేను వాళ్ళకి సేవ చెయ్యలేకపోతున్నాను. నేను వాళ్లకు బట్టలు ఉతకడానికి, వాళ్ళకి అన్నం వండి పెట్టడానికే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానా? నాకు సమయం అంతా కూడా వాళ్ళకి సేవ చేయడంలోనే అయిపోతుంది. నా స్నేహితులను కలవడానికి గాని, నేను బయటకు వెళ్ళడానికి గాని నాకు సమయం దొరకడం లేదు. అందువలన వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయమని చెప్పింది. ప్రకాష్ చెప్తూ ఉన్నాడు, నేను కూడా ఎప్పటి నుండో దీని గురించే ఆలోచిస్తూ ఉన్నాను. నాకు ఆఫీసులో సెలవు దొరికినప్పుడు నేను వీళ్ళని తీసుకుని వెళతాను అని చెప్పడంతో సరేనని ఒప్పుకుంటుంది. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత తన భర్త తన తల్లిదండ్రులను తీసుకుని వెళ్ళడం లేదు అని తనే అత్తమామలతో చెప్తుంది. మీ ఇద్దరిని నేను హాస్పిటల్లో పరీక్షలు చేయించడానికి తీసుకుని వెళుతున్నాను అని చెప్తుంది. దానికి అత్తమామలు ఇద్దరూ కూడా కోడలు తమని హాస్పిటల్లో పరీక్షలు చేయించడానికి తీసుకుని వెళుతుంది అని అనుకుని ఆమెతో కలిసి హాస్పిటల్కి వెళతారు. ఆమె వాళ్ళిద్దరినీ కూడా అక్కడే వదిలేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ పట్టణంలో వారికి ఎటు వెళ్లాలో తెలియదు. అటూ ఇటూ తిరుగుతూ వారు చివరికి బిచ్చం అడుగుతూ వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తన మనవరాలైన స్వాతి తన అమ్మా నాన్నలతో మాట్లాడుతూ తాతయ్య నానమ్మల గురించి అడిగినప్పుడల్లా వారు స్వాతికి చెప్తూ ఉన్నారు, ఈ పట్టణంలో నివసించలేము అని చెప్పి మీ తాతయ్య నానమ్మ వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోయారు అని చెప్తూ ఉండేవారు.
అది నిజమే అనుకుని స్వాతి తన చదువులో లీనమైపోయింది. తన తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా స్వాతిని బాగా చదువుకో, నానమ్మ తాతయ్యల గురించి ఆలోచించకు అని చెప్తూ ఉండేవారు. అదలా ఉండగా స్వాతి ఒకరోజు తన చదువుని పూర్తి చేసుకుని తన స్నేహితులతో కలిసి హరిద్వార్కి వెళ్ళింది. హరిద్వార్లోని దేవాలయానికి వాళ్ళందరూ కలిసి దర్శనానికి వెళ్లారు. అప్పుడక్కడ దూరం నుండి చూసేసరికి దేవాలయం మెట్లపైన ముసలి దంపతులు ఇద్దరు బిచ్చం అడుగుతూ ఉండగా స్వాతి దూరం నుండి చూసేసరికి వాళ్ళు వాళ్ళ తాతయ్య నానమ్మల్లాగా స్వాతికి కనిపించారు. ఆమె అనుకుంటుంది, వాళ్ళు మా తాతయ్య నానమ్మల్లాగా ఉన్నారు అని అనుకుని వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారులే అని ఆమె ముందుకు వెళ్ళిపోతుంది. కానీ ఆమెకు మళ్ళీ అనుమానం కలుగుతుంది. ఎందుకు దగ్గరకు వెళ్ళి చూసినట్లయితే నా అనుమానం తీరిపోతుంది కదా అని అనుకుని తను వాళ్ళ దగ్గరకు వెళ్ళి చూస్తుంది. వాళ్ళ దగ్గరకు వెళ్ళి చూసి ఆశ్చర్యపోతుంది. తను నానమ్మ తాతయ్యలను చూసి అడుగుతుంది, ఏం జరిగింది, మీరు ఎందుకు ఇలా వచ్చారు అని. వాళ్ళను చూసేసరికి వాళ్ళు చాలా బలహీనంగా అయిపోయారు. నాలుగు వైపుల నుండి కూడా జనాలు అక్కడ ఏం జరుగుతుంది అని చూస్తూ ఉన్నారు. ఒక అమ్మాయి సూటు బూటు వేసుకుంది. ఈ ముసలి దంపతులను పట్టుకుని ఎందుకు ఏడుస్తుంది? స్వాతి తన తాతయ్య నానమ్మలతో చెప్తుంది, మా అమ్మా నాన్న నాకు చెప్పారు మీరిద్దరూ ఊరు వెళ్ళారు అని, మీరిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారు? అప్పుడు స్వాతి తాతయ్య చెప్తూ ఉన్నాడు, మేము ఈరోజు ఇటువంటి రోజులను చూస్తాము అని ఎప్పుడూ కూడా అనుకోలేదు. మేము మా జీవితంలో ఎప్పుడూ కూడా ఇటువంటి రోజులను చూడలేదు. కానీ ఈరోజు నా కుమారుడు నా కోడలు నాకు ఇటువంటి రోజులను చూపించారు. నేను నా కొడుకుని పెంచి పోషించి చాలా పెద్ద పాపాన్ని చేశాను. ఆ పాపం యొక్క ఫలితాలనే నేను ఈరోజు అనుభవిస్తూ ఉన్నాను. అప్పుడు స్వాతి అడుగుతుంది, తాతయ్య వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు నాకు చెప్పమని అడిగింది. అప్పుడు స్వాతి తాతయ్య నానమ్మ పూర్తి కథ అంతా కూడా చెప్పారు. ఒకరోజు మీ అమ్మ మమ్మల్ని టెస్టులు చేయిస్తానని చెప్పి తీసుకుని వెళ్ళింది. మమ్మల్ని అక్కడే హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయింది. మేము చాలా రోజుల వరకు ఆ తెలియని దారులలో ఆకలితో దాహంతో తిరుగుతూ ఉన్నాము. మా కొడుకు కూడా మమ్మల్ని వెతికే ప్రయత్నాన్ని చెయ్యలేదు. మాకు కొంతమంది వ్యక్తులు కలిశారు. వారు హరిద్వార్కి వస్తూ ఉన్నారు. వారు మమ్మల్ని మా పేరు అడ్రస్సు అడిగారు. మేము మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగబెడతాము అని చెప్పారు. మేము వాళ్ళకి ఏమీ చెప్పలేదు. మేము ఆలోచించాము, ఏ కొడుకు కోడలు అయితే మమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఏం చేస్తాము? మేము వాళ్లతో చెప్పాము, మాకు ఎవ్వరూ లేరు అని చెప్పేసరికి వారే మమ్మల్ని హరిద్వార్కి తీసుకుని వచ్చారు. ఇక్కడ మీకు భోజనానికి నీటికి ఎటువంటి లోటు కూడా ఉండదు అని చెప్పారు. ఎవరో ఒక వృద్ధాశ్రమం వాళ్ళు మమ్మల్ని తీసుకుని వెళతారు అని చెప్పారు.
అప్పటి నుండి మేము ఈ గుడి బయటే కూర్చుని ఉంటున్నాము. ఎవరైనా భోజనాన్ని పెడుతుంటే ఆ భోజనాన్ని తింటున్నాము. ఎవరైనా డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బులతో మందులను కొనుక్కుంటున్నాము. స్వాతికి తన తల్లిదండ్రులు చేసిన పనికి చాలా కోపం వచ్చింది. తను తన నానమ్మ తాతయ్యలకు స్నానం చేయించింది. వాళ్ళకి కొత్త బట్టలు వేసింది. తను చెప్పింది, మీరిద్దరూ ఇప్పుడు నాతో పాటు ఇంటికి రండి. వాళ్ళ నానమ్మ తాతయ్య చేతులు జోడించి చెప్పారు, అమ్మా మేము ఇంటికి రాము. ఎవరైతే మమ్మల్ని అడుక్కోమని వదిలేశారో వారు మా దృష్టిలో మరణించారు. మేము ఇదే మందిరం దగ్గర మెట్ల వద్ద కూర్చుని అడుక్కుంటూనే మా జీవితాన్ని గడిపేస్తాము. స్వాతి అంటుంది, లేదు తాతయ్య, నేను మీ ఇద్దరిని ఇక్కడ వదలను. మీరిద్దరూ నాతో పాటు రావాల్సిందే. ఈ రోజు నుండి మీ ఇద్దరినీ కూడా నేను చూసుకుంటాను. నేను ఎప్పుడూ మీతో పాటే ఉంటాను. ఆ మాటలు చెప్పి స్వాతి తన తాతయ్య నానమ్మలను తీసుకుని వెళ్ళింది. తన తల్లిదండ్రులతో చెప్తుంది, అమ్మా నాన్న, మీరు కూడా నానమ్మ తాతయ్యల్లాగే ముసలివాళ్లు అయిపోయిన తర్వాత నేను కూడా పట్టణానికి మిమ్మల్ని చెకప్ చేయించడానికి తీసుకుని వెళ్ళి రోడ్డు మీద వదిలేస్తాను. మీరు ఇప్పటి నుండే అడుక్కోవడం ఎలాగో ప్రాక్టీస్ చెయ్యండి. తర్వాత మీకు అది బాగా ఉపయోగపడుతుంది. కూతురు అన్న మాటలు విని తల్లిదండ్రులు ఇద్దరి కళ్ళు కూడా తెరుచుకున్నాయి. అయినా వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఇల్లు లేదా ఏంటి, మేమెందుకు అడుక్కుంటాము అని అడిగారు. అప్పుడు స్వాతి చెప్తుంది, ఈ ఇల్లు తాతయ్య నానమ్మలది కూడా. వీళ్ళని ఎందుకు ఇంట్లో నుంచి గెంటేశారు? ఎవరైతే మిమ్మల్ని పెంచి పోషించారో వారిని మీరు ఇంట్లో నుండి గెంటేశారు. మీకు అంత చేసిన వాళ్ళని మీరు రెండు పూటల భోజనాన్ని కూడా పెట్టలేదు. గుడి మెట్ల దగ్గర అడుక్కోవడానికి కూర్చోబెట్టారు. మీకు ఈ విషయం తెలియడం లేదా? మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అదే మీకు తిరిగి వస్తుంది. అబద్ధాలను చెప్పారు నాకు, నానమ్మ తాతయ్య వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు అని. మీరు అమ్మ కలిసి వాళ్ళని తెలియని పట్టణంలోనికి తీసుకుని వెళ్ళి వదిలేశారు. మీరిద్దరూ కూడా పాపాత్ములు. పాపాత్ములతో కలిసి నేను ఒక్క నిమిషం కూడా ఉండను. మీకు ఒంటరిగా ఉండడం ఇష్టమైతే ఒంటరిగానే ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసరికి స్వాతి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వణికిపోయారు. అమ్మా, మా మాట విను, మమ్మల్ని క్షమించు, కానీ స్వాతి మమ్మల్ని మాత్రం వదిలి వెళ్లకు అని చెప్పేసరికి ఆమె వాళ్ళ మాటను వినలేదు. వాళ్ళ నానమ్మను తాతయ్యను తీసుకుని పట్టణానికి వెళ్ళిపోయింది. తను గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకుని ఒక హాస్పిటల్ని తెరిచింది. హాస్పిటల్ని నడుపుతూ నానమ్మ తాతయ్యలకు సేవ చేసుకుంటూ ఉంది. చాలా తక్కువ రోజులలోనే హాస్పిటల్కి మంచి పేరు వచ్చింది. తను తీసుకున్న లోన్ మొత్తము కూడా తీరిపోయింది. తను మళ్ళీ తన తల్లిదండ్రుల వైపు తిరిగి కూడా చూడలేదు. మొదటి తప్పుని తల్లిదండ్రులే చేస్తూ ఉన్నారు. పిల్లలని సక్సెస్ వైపు నడిపించడం కోసము వాళ్ళ దృష్టి అంతా కూడా చదువులపైనే ఉంచుతున్నారు. వాళ్ళకి సభ్యత సంస్కారము అనేవి కూడా నేర్పించడం లేదు. వాళ్ళని చిన్నప్పటి నుండి కూడా దూరంగానే ఉంచుతున్నారు. దాని వలన తల్లిదండ్రుల మీద వాళ్ళ మనసులో మమత అనేది చచ్చిపోతుంది. బయట ఉండి ఉండి వాళ్ళు బయట వాళ్ళు అయిపోతున్నారు. వాళ్ళ చిన్నప్పటి నుండి కూడా కుటుంబంతో కలిసిమెలిసి ఉంటేనే కదా మనసులో ప్రేమ భావనలు అనేవి పెరుగుతాయి. దూరంగా ఉండి ఉండి వారి మనసులో దూరాలే పెరిగిపోతున్నాయి. దాని వలన తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒకరి సహాయత అవసరం ఉన్న సమయంలో కూడా వారు ఒంటరిగానే జీవించవలసి వస్తుంది. అందువలనే తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. తమ పిల్లలని తమకి దూరంగా ఉంచకండి. మీకు వారికి మధ్యలో దూరం పెరిగిపోతూ వస్తుంది. కుటుంబంలోనే ఉంచుకుని సంస్కారంతో సదాచారాలతో పెంచండి. మంచి వ్యక్తిగా పెరగడానికి ఎంత శిక్షణ ఇవ్వాలో, ఎంత శిక్షణ అవసరమో అంత సంస్కారాన్ని ఇవ్వడము తప్పనిసరి. శిక్షణ తీసుకుని వాళ్ళు సఫలతనైతే సాధిస్తున్నారు, కానీ మనిషి మాత్రము కాలేకపోతున్నారు. అందువలనే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి, పిల్లలకి శిక్షణ ఇవ్వడంతో పాటు సంస్కారాన్ని కూడా నేర్పించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.